అండి. ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఏ పనిలో ఉన్నను ఒక 5 నిమిషాలు ఈ దేవుడు మాటలు ఆలకిస్తారని ప్రభు ప్రారట మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాము. అయితే మానవులు అండి, మనం మనుషులు ఈ కొంతకాలం ఈ భూమి మీద ప్రయాణం చేసి జీవించి బ్రతికి మనం ఏదో రోజున చనిపోతామండి. ఇది మనకు శాశ్వతం కాదండి అని అందరికీ తెలుసండి. అయినా మనం బ్రతకడానికి ఏదో ప్రయాసపడుతుంటాం. ఉదయం లేవసం కాడి నుంచి సాయంకాలం వరకు వ్యాపారము, వ్యవసాయము, మరి ఉద్యోగాలు చేసుకుని బ్రతుకుతామండి. మరి ఈ భూమి మీద కొంతకాలమేనంటారా? తిని తెల్లారిపోయేటట్టు మనిషి ఇక్కడ మరి కొంతకాలం జీవించి చనిపోతే ఇంకా చనిపోయిన తర్వాత ఏమీ లేదంటారా? మరి ఒకసారి ఆలోచన చేస్తే ఒక విత్తనం ఉందండి.
అయ్యారు కొంచెం సైడ్గా ఉండండి.
ఆ విత్తనం మనం ఒక చింతపండే తీసుకుని కొంత పిండుకుని మనం ఆ గింజలు పాడేస్తామండి. అవి భూమిలోకి వెళ్ళి ఆ విత్తనం చచ్చిపోతే కానీ మొక్క రాదండి. మరి అలాగే మానవుడు ఎంతో జ్ఞానం గలవాడండి. చూడండి, ఇప్పుడు చంద్రమండలంలోకి వెళ్తున్నారండి, కంప్యూటర్ కాలం ఇదంతాను. మనం ఇక్కడ ఉంటే అమెరికాకు ఫోన్ చేస్తున్నారు, అమెరికాలో వాళ్ళు ఎలా ఉన్నారో ఇక్కడ ఎలా ఉన్నారో చూస్తామండి. ఇంత జ్ఞానమైన వాళ్ళు మరి మనం చచ్చిపోయినా అంతేనంటారా? ఈ చచ్చిపోయిన మట్టుకేనంటారా ఈ జీవితం? కాదండి. అందుకే పరిశుద్ధ గ్రంథం బైబిల్ చెప్తుందండి, ఆత్మకు సావు లేదు, శరీరం నిష్ప్రయోజనం, ఆత్మే జీవింపజేస్తున్నదని బైబిల్ పరిశుద్ధ గ్రంథం చెప్తుందండి.
వారికి ఉషా కార్డియాక్ సెంటర్ విజయవాడ వారిచే ఆరోగ్యశ్రీ ద్వారా చికిత్స చేయబడును.
మరి ఆ యొక్క ఆత్మ అంటే ఏంటండి? ఆ ఆత్మ అంటే ఏంటండి?
గ్యాస్ట్రిక్ సంబంధించి లలిత గ్యాస్ట్రో అండ్ లివర్ కేర్ తణుకు వారిచే పరీక్షలు చేసి ఉచితంగా మందులు ఇవ్వబడును.
మరి ఆ ఆత్మ అంటే ఏంటండి?
వచ్చేవారు తమ వెంట ఆధార్ కార్డ్, రేషన్ కార్డు జిరాక్సులు తీసుకొని గవర్లపాలెం రామాలయం వద్దకు రావాలి.
మరి మన ప్రాణం మనం ఇలా తిరుగుతున్నామంటే ఆత్మ అండి. ఆ ఆత్మ సావు లేదండి. ఈ శరీరంలో ఆత్మ ఉన్నని చెప్పి, ప్రాణంలో ఉన్నని చెప్పి మనం తిరుగుతామండి.
జై సాయిరాం.
ఎప్పుడైతే ఆత్మ దాటిపోద్దో శరీరం నిష్ప్రయోజనం అండి, అది మట్టిలోకి వెళ్ళిపోద్దండి.
ఓం శ్రీ సాయిరాం. వైద్య సేవా సమితి గవర్లపాలెం నందు రేపు అనగా 17/9/2024 మంగళవారం ఉదయం 8 గంటల నుండి 1 గంటల వరకు మెడికల్ క్యాంపు జరుగుతుంది.
ఈ శరీరం మట్టి అని చెప్తుందండి బైబిల్. కాబట్టి ఆత్మే జీవింపజేస్తున్నదండి. మరి ఆత్మ తండ్రి వద్దకు వెళ్ళాలండి, అది దయచేసిన దేవుడి దగ్గరికండి. మరి కాబట్టి ఆత్మ వెళ్ళాలంటే మనం ఏం చేయాలి? భూమి మీద ఉండగానండి ఆత్మ దయచేసిన వాడిని మనం తెలుసుకోవాలండి. ఆ ఆత్మ దయచేసిన వాడిని తెలుసుకుని ఆయన ఇచ్చిన నిబంధన పాటిస్తూ ఆయన ఆజ్ఞను అతిక్రమించకుండా మనం నడిచిన రోజుని ఆత్మ దేవుడు తన దగ్గరికి తీసుకునండి, అక్కడ నిత్య జీవం ఇస్తానంటున్నాడండి. అదే మన తెలుగులో స్వర్గం అండి. మరి ఆ స్వర్గం కావాలంటే మనం ఈ భూమి మీద ఎది పడితే తినేసండి, ఎది పడితే తాగేసి, ఎలా పడితే అలా మాట్లాడేసి, మరి మనము ఎలా పడితే అలా దుష్క్రియలు చేసేసి మరి ఆ దేవుడి దగ్గరికి వెళ్ళాలంటే మనం వెళ్ళగలదు అంటారా? ఇక్కడ చూడండి, మనకు ఒక చట్టం ఉందండి. మనం రోడ్డు అడ్డంగా తిరిగితే పట్టుకుంటారు మనల్ని పోలీసులండి.
మరి ఎవరి మీదైనా గొడవ పడితే మనకు చట్టం ఉందండి, పోలీస్ స్టేషన్లో పెడతారు, శిక్షలు ఉన్నాయండి. మరి మనలోనే మనకింత ఉన్నాయంటే మనం నిర్మించిన వాడు దేవుడికి ఎంత చట్టం ఉంటదంటారు? ఆ చట్ట ప్రకారమే స్వర్గము నరకం అండి. మనం ఇక్కడ ఎలా పడితే అలా బతికేసి వెళ్ళిపోతే నరకమండి. మనం యథార్థంగా బ్రతుకుతూ ఆ నిజమైన దేవుణ్ణి, ఆ యొక్క మనకు ప్రాణాన్ని ఇచ్చిన దేవుణ్ణి తెలుసుకుంటే ఆ నిత్యలోకం అండి. ఆ నిత్యలోకంలో అక్కడ అనారోగ్యాలు, అక్కడ మరి కొంత ధనాలు సంపాదించుకోవడాలు, ఈ గొడవలు ఇటువంటివి ఉండవండి. సంతోషంగా దేవుడి దగ్గర మనం జీవిస్తామండి. అక్కడ ఒక సంవత్సరం 1000 సంవత్సరాలు కాదండి, యుగ యుగాలు ఆ దేవుడి మా సన్నిధిలో మనం దేవుడి దగ్గర నిత్య జీవం ఇస్తాడండి దేవుడు. అక్కడ సావు పుట్టుకలు ఉండవండి, సంతోషమైన దినాలు గడుపుతామండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దీపం ఉండగానే ఇల్లు చక్క పెట్టుకోమన్నారండి పెద్దలు. అలాగే ఆ నిజమైన దేవుడు ఎవరు, ఆయనలో ఉన్న శక్తి సామర్థ్యాలు ఏంటి, ఆ నిజ దేవుడికి ఉండవలసిన లక్షణాలేంటి, ఆయనకి మరి ఉండవలసిన గుణాలేంటి తెలుసుకోండి. దేవుళ్ళో పాపం లేదండి, దేవుళ్ళో దుష్టత్వం లేదండి, ఆయనకి కామక్రోధం లేదండి, ఆయనకు భార్య బిడ్డలు లేరండి. ఈ ప్రపంచంలో ఉన్న స్త్రీ పురుషులే ఆయనకు బిడ్డలమండి. రెండే జాతులు, ఆడ మగ. మనమంతరం ఆయన కుమారులమే, ఆయన కుమార్తెలమేనండి. మరి ఆయన కోరుకున్నది ఏంటంటే ఈ భూమి మీద నిజదేవుణ్ణి నన్ను తెలుసుకుని ఆ నిత్యజీవం పొందాలని ఆశిస్తున్నాడండి. కాబట్టి ఆనాడు ఆ 2023 సంవత్సరములు మరి పిమ్మట ఆ 2000 సంవత్సరముల కిందట ఆ యేసుక్రీస్తు వారు ఆ యొక్క దేవుడు ఆ పరలోకం నుంచి ఈ యొక్క మానవ లోకానికి ఈ ప్రపంచంలో నడిమధ్యన ఉన్న ఇజ్రాయేలు పట్టణం వచ్చండి. మరి అక్కడ ఆయన 33.5 సంవత్సరములు జీవించి అక్కడ సిలువ వేయబడి సంపబడి మూడవ రోజున సజీవుడిగా లెగిసాడండి మనకు మాదిరిగా. ఆయనలో ఏ పాపము లేదండి, ఆయన పవిత్రుడుగా బతికాడు. కాబట్టి ఆయన ఎలాగైతే లెగిసి మరి తండ్రి కుడి పార్శ్వమున కూర్చుని ఉన్నాడో అలాగే మనం కూడానండి ఆయన విశ్వసించి ఆ యేసుక్రీస్తుని పెదాలతో మాట్లాడి మనసులో ఒప్పుకుని ఆయన్ని విశ్వసించి నమ్మి రక్షణ పొంది యథార్థంగా బ్రతికితే అట్టి భాగ్యము, ఆ నిత్యజీవమైన భాగ్యం మనకు లభిస్తుందండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఈ మాటలు మరి మీరు ఏమని మరి విశ్వసిస్తారో, మరి నిజమైన దేవుడండి యేసుక్రీస్తు ప్రభు. కాబట్టి ఆ నిజమైన దేవుణ్ణి నమ్మి ఆ రక్షణ పొంది ఆ నిత్య జీవంలో చేరాలని మేము ఈ తపన, ఈ ఆలోచన అండి. ఈ గ్రామం రావడానికి మేము ఏదో డబ్బు ఆశించో ధనం ఆశించో మరి ఏదో ఆశించి మేము రాలేదండి. మేము ఆ దేవుడి పేరట మీకోసం మరి ప్రయత్నం చేసి గ్రామం వచ్చి మీకు చెప్తున్నామండి. కాబట్టి ఈ మాటలు వినుసున్న ప్రియ సహోదరి సహోదరుడా, నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభు అండి. మరి ఆ దేవుణ్ణి విశ్వసించి నమ్మి రక్షణ పొందుతారని ఆశిస్తూ ఈ మాటలు ముగించుకుంటున్నాం.